AP Congress కు షర్మిల ఎంత ఓటు బ్యాంక్ తెచ్చిపెట్టగలరు? ఆమె ఎంట్రీతో congress కి పూర్వ వైభవం వస్తుందా? పూర్తిగా మరుగున పడిపోయిన పార్టీ మళ్లీ పుంజుకునే అవకాశం ఉంటుందా? వైసీపీలో అసంతృప్తులంతా పార్టీలో చేరితే సరిపోతుందా? congress లో షర్మిల చేరిక వల్ల పార్టీకి ఒరిగిదేంటి? ఏపీలో congress పార్టీ బలహీనపడినప్పటికీ కారణమేంటి అనగానే తక్కువ చెప్పే సమాధానం రాష్ట్ర విభజన. వాస్తవంగా ఆలోచిస్తే రాష్ట్ర విభజన కన్నా పెద్ద కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టుకోవడం. రాష్ట్ర విభజన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి కూడా సొంత పార్టీ పెట్టుకోవడంతో నాయకుడు లేకుండా పోయారు. దీంతో congress కార్యకర్తలంతా జగన్ వెంట నడవక తప్పలేదు. అందుకే ఎక్కడ కోల్పోయామో అక్కడే వెతుక్కునే ప్రయత్నంలో ఉంది పార్టీ అధిష్టానం. ఈ వ్యూహంలో భాగంగా వైఎస్ కుమార్తెనే బరిలోకి దింపాలని ఫిక్స్ అయింది. అయితే ఇప్పుడు షర్మిల వల్ల congress కు వచ్చే లాభం ఎంత? పార్టీకి పూర్వ వైభవం అన్నమాట ఎంతవరకు నిజమయ్యే అవకాశం ఉందనేదే అసలు విషయం. వాస్తవానికి ఏపీలో congress పుంజుకుంటుంది అన్న ఆశ ఎవరిలోనూ లేదు. అందుకని congress అనుచరణగాను మొత్తం వైసీపీ వైపు మొగ్గు చూపారు. అయితే 10 ఏళ్ల తర్వాత తిరిగి రాజకీయంగా పుంజుకునేందుకు హస్తానికి సానుకూల వాతావరణం కనిపిస్తుంది. వెంటనే అధికారంలోకి వచ్చినా రాకపోయిన పార్టీని బతికించుకునేందుకు ఓ ఛాన్స్ షర్మిల రూపంలో దొరికిందనే చెప్పాలి. పైగా ప్రత్యేక హోదాకు తాము మద్దతు ఇస్తామన్నారు. అమరావతి కూడా మద్దతు తెలిపారు. చెల్లా చెదరైన నాయకత్వం క్యాడర్ ను తిరిగి సమీకరించి ఎన్నికల సంగ్రామంలో దింపి ముందుకు నడిపించేందుకు షర్మిల ఓ అవకాశం. దివంగత వైఎస్ఆర్ కుమార్తెగా పార్టీలో కొత్త ఉత్సాహం నింపడంలో షర్మిల సక్సెస్ అవుతుందని భావిస్తుంది హైకమాండ్. పైగా జగనన్న పార్టీలో ఉన్న అసంతృప్తులతో పాటు గతంలో congress ఓటర్లంతా మళ్లీ ఇటువైపు మొగ్గుతారనేది వారి ఆశ. ఇప్పటికే ఆళ్ల పార్టీలో చేరుతానని ప్రకటించారు. ప్రస్తుతం పార్టీ చీఫ్ గిడుగు రుద్రరాజు, సీనియర్లు రఘువీరారెడ్డి, కేవీపీ సుబ్బరామిరెడ్డి, పల్లం రాజు, కానుమూరి బాపిరాజు, హర్షకుమార్ వంటి వారు షర్మిల రాకను స్వాగతిస్తున్నారు. ఆమె నాయకత్వంలో పనిచేసేందుకు సిద్ధమంటున్నారు. ప్రస్తుతం టీడీపీ వైసీపీలో టికెట్లు దక్కలేదని బాధపడే వారికి షర్మిల congress లో అవకాశం కల్పించే వీలుంది. ఈ లెక్కన ఇప్పటికిప్పుడు ఓటు బ్యాంకు పెరగకపోయినా కనీసం 15 సీట్లు గెలుస్తామనే ధీమాతో ఉంది congress హైకమాండ్. పైగా ఉత్తరాందిలో బలహీనపడుతున్న congress ఇప్పుడిప్పుడే దక్షిణాదిన పుంజుకుంటుంది. కర్ణాటక, తెలంగాణలో గెలుపులతో ధీమా పెరిగింది. అయితే షర్మిల ఎంత బలంగా నిలబడతారనేది కీలకం. ఎందుకంటే కుటుంబ పంచాయతీ తీర్చేసుకుంటే మధ్యలోనే ఆమె సైలెంట్ అయిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సంక్రాంతి తర్వాత ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మరేం జరుగుతుందో వెయిట్ అండ్ సీ.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.